సామాజిక న్యాయానికి ఛాంపియన్ కాంగ్రెస్ పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిన వ్యక్తిగా నేను గాని గౌరవ మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు కానీ ఎటువంటి దురుద్దేశాలు మాకు పార్టీకి సంక్షేమం తప్ప ఇంకొకటి లేదు జరిగినటువంటి ఒక అపోహ వాటన్నింటి పట్ల నేను ఆ మాట అనగపోయినప్పటికీ దానికి పత్రికలో వ్రీకరించినటువంటి ప్రకారంగా కొత్త తన బాధపడినటువంటి మాటకు నేను క్షమాపర కోరుతా ఉన్నా ఎక్కడ కూడా అటువంటి ఆలోచన లేదు నాకు అటువంటి వరవడిలో నేను పెరగలేదు కాంగ్రెస్ పార్టీ నాకు ఆ సంస్కృతిలో నేర్పలేదు కాబట్టి నేను తప్పకుండా ఈ రోజు తెలంగాణలో గాని దేశంలో రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం కోసం పోరాడే సందర్భంలో వ్యక్తిగతమైన అంశాలన్నీ పక్కన ఉంచి కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి జరిగే దాని లోపల ఒక బలహీన వర్గాల బిడ్డగా ఈ రోజు తెలంగాణ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పీసీసీ అధ్యకుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు ఏదైతే నలబై రెండు శాతం రిజర్వేషన్ పోరాటం జరుగుతుందో సామాజిక న్యాయం నిన్న ఉదాహరణకు బిజెపి అధ్యక్షుడు కూడా మాట్లాడే సందర్భం లోపల ఎనభై నాలుగు శాతం వర్గానికి వ్యతిరేకంగా మాట్లాడద్దు అనే మాట చెప్తా ఉన్నాం తప్ప మేమంతా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళని తప్ప ఇంకోటి కాదు లక్ష్మణ్ కుమార్ గారు వ్యక్తిగతంగా బాధ కలిగి ఉండే మాదిక కూడా మేము అంతా కలిసి పెరిగినటువంటి వాళ్ళమే కరీంనగర్ టౌన్ లో కాబట్టి అటువంటి ఎక్కడ కూడా ఆ అపోహ ఉండొద్ద అనేటువంటి మాట నేను మరొకసారి పెద్ద విజ్ఞప్తి చేస్తాను మూడు రోజుల క్రితం జరిగినటువంటి అంశంలో కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజం మేడం గారు అదేవిధంగా మా పిసిసి అధ్యక్షులు మా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు కానీ దళిత వర్గాలు కానీ అట్టడుగు వర్గాలు కానీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటాయి ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తని జెండా మోసిన కార్యకర్తని ఇలా రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా ఒక మాదిగా బిడ్డగా మాదిగా రక్తాన్ని గురించి పంచుకుని పుట్టిన వ్యక్తిగా నాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చినటువంటి ఆ పార్టీ ఆ పార్టీ లైన్ దాటిపోయే వ్యక్తిని కాదు ఏది ఏమైనా కూడా మా సహచర ఒక బీసీ బిడ్డగా మా ప్రభాకర్ అన్న మా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా వారు మేము గౌరవించుకుంటాం ఏదైతే వారు మాట్లాడినటువంటి మాట విషయంలో కూడా యావత్ తెలంగాణ రాష్ట్రంలో మాదిగ జాతి మా మాదిగ భక్తుల బాంధవులు అన్ని వర్గాల ప్రజలు మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా వారు ఏదైతే జరిగినటువంటి సందర్భానికి మాటను నేను క్షమాపణ కోరుతున్నటువంటి అంశంలో కూడా యావత్ నా తెలంగాణ ఉన్నట్టు ప్రజలకు మా మాదిగారు జాతి వర్గాలకు కూడా మనస్ఫూర్తిగా నేను నమస్కారం ఇచ్చి మనవి చేస్తున్నా ఇష్యూ ఇంతతో సమస్య